అన్నారని వచ్చేసామండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికి రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగతి మీ కొరికైన గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తా ఉంటే కుక్క ముట్టుకోకండి కుక్క తోకముట్టుకుంది నిజావాడ బస్టాండ్ ఒక్క తోకముట్టుకున్న బంగారం అది మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగిరి పాలయాలు పెట్టిచ్చేసి ఏట్లో పడే ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురకాలు పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటుంటాయండి లక్షలు లక్కలు తినేస్తాం ఉంటాయి ఎలుకలు తినేసి సేవలు తినేసా ఉందండి ఇక కాగితాలు కట్టుకుంటే కాగితాలు తీసుకెళ్లిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసట్టా బియ్యం లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా లోటుగా ఉంటే మా చేయండి మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మతి ఏగారం దాని పక్కనే ఉండండి మల్లడి పక్కన పిల్లడి మా ఊరు దానికి మా అడ్రస్ సాయంకాలం ఉత్తరం రాసేసి లో అయితే పొయ్యిలో వేసేది మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాల ఒకటి పదింటి మూడింటి మురకాయలోకి అందించేతా డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను పది కోట్లు మరి డబ్బు అక్కడ పుట్టతం తీసి మీద ఆడబెట్టి అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సంకల వారికి చదివేదండి గురు తాలు గుండీలు దాకా వచ్చేసి పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈ పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారిని సంతకం పెడతాం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం పెరిగానండి రాజు రాజీవ్ గాంధీ గారు రాసి ఈ ఊళ్ళో ఉద్యోగం దగ్గర అయితే సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాశానికి ఒక పని దొరికింది మధ్యలో ముసలి ముసలతో ఉండకడతాయని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది ముసలిం ముసలు ఉన్నా కాళ్ళు పోట్లాడుకుంటారు అత్తవాళ్ళు అడుగులో పడిపోతున్నారు గొంతులో పడిపోతుంది మంచిగా కూర్చోవడం అందుకని ముస్లిం ముసలు అందరూ తీసుకెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తుంది గురుగారు ఇంత దసరా పండుగ వచ్చిన మా ఊళ్ళో ఏప్రాల్ పండుగలు ఏడుతున్నాను నాప్రాళ్ళ మీద ఏప్రాల్ ఏప్రిల్ పోట్లాడుకుంటే ఇప్పుడు సవరాత్రి గారు వెళ్ళి చొం చేస్తుంటే మనసు గారు వెళ్ళి ముడిస్తుంటే కర్ణం గారు వెళ్ళి కాయితాల్ పెళ్లి చేశారు ఇప్పుడు ఆ పెళ్లి భోజనాలకు ఎక్కించుకురామని మా ఇయ్యంకుల వారు ఊపిలే నిమానాన్ని పంపించారండి అండి నిమానానికి ఊరు చివరికి వచ్చాక ఊపి ఎక్కి కృష్ణానదిలో పడిపోయింది నేను వచ్చింది ఊపాచార్యం ఇవాళ సాధికి మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాజి డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపీని కాకినాడ వెళ్ళి కాపీ తాగి అక్కడ మీ పేరు పేపర్లు వేసాల్లో ఈ ఈసారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు మీ పేరు పేపర్లు వేయించారు అండి ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్రజ్యోతిలో అక్షరాలు లేకపోతే మన ఊరంతా కరువుగా ఉందని సాయంకాలం మన ఊరు కాలంలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతగా వచ్చేయండి ఇప్పుడు కాలవలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమేట్లో చూపిస్తున్నా బురకాట అక్కడ నీటి మీద తామరాకులు వేసి తామరాకుల మీద కుర్జీలు వేసి కుర్జీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు యాభై వేలు లోను దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంత్రాలు మేడం పాతిక గేదలు పది మంది పాలేళ్లు ఏడు దొన్నపోతులు ఉంటాయండి మా ఇంట్లో పొద్దున్నే లెగితే గేదలు పాలన్ని పిండేసి పాలేళ్ళ పోసేస్తాం చేస్తాం పాలే మా ఇంట్లో వాళ్ళకి ఎగజూరే కంటే ఎగజూరు దొన్న గురువు గారు మాకు ఎగసాయం ఏమన్నా తక్కువ ఉంది అనుకున్నారా ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి సముద్రంలో సాగ మాటా ఉంది ఎకరాలు పాతి ఎకరాలుంటేసేవాడు కృష్ణానజుల బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు లా ఉందండి నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు ఈ మధ్యన జనాలంతా ఎక్క ఎక్కలు తింటుండీ ఎక్కువ వచ్చేస్తాయి బీబీలు తింటే సుఖాలు వస్తున్నాయి చిట్టిపోంటే సింగిలేతున్నారు మసూరులు తింటే మతిపోతున్నాయి అని చెప్పి ఉప్పు సేమలతో సముద్ర మధ్యని దున్ని నక్కలతో నాడు తెప్పించి చుంచుతో ఊరిపిచ్చి ఎలుకలతో కోపించి కాకలతో కాటా పెట్టిస్తే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు పడుతుంది తాకలేనొట్టు మీకు ఏమన్నా కావాలంటే చెప్పండి సాయంకాలం ఆఫీస్ పడిపోతున్నాను ఒక లారీలో మరి మా కోట్లు వచ్చిన లేదు లక్షలు వచ్చినా కరువు లేదు కోట్లు కుక్కలు తినేసినా లక్షలు నక్కలు తినేసినా కానీ మేము కాపీ దగ్గర లేకుండా కాకినాడ వెళ్ళిపోవాలి బొంచ్ చేస్తాకి బొమ్మ వెళ్ళిపోవాలి నిద్ర చేస్తాకి నేల దగ్గర వెళ్ళిపోవాలి ఈ మధ్యన ఏది చూద్దాం